ఒక చర్చ జరుగుతుంది. చర్చ అంశం దోష దర్శనంలో మానసిక గతిరీతులు. ఎప్పుడూ ఎదుటివారిలో దోషాన్ని ఎంచేవారి యొక్క మనస్సు ఎలా ఉంటుంది, దానిపైన చర్చిస్తారు. గుంటూరు నుండి శ్రీమతి భీమాదేవి గారు, భీమవరం నుంచి శ్రీమతి జ్యోతి గారు, పలాస నుండి శ్రీమతి కుమారి గారు, హైదరాబాద్ నుండి శ్రీమతి కళ్యాణి గారు. వారి నలుగురిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. భీమాదేవి గారు, జ్యోతి గారు, కుమారి గారు, కళ్యాణి గారు. దోషాలను చూసేటువంటి మనుషుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అన్న దానిపైన వీరు విశ్లేషణ చేస్తారు. పూజనీయ శివమయ ప్రాణ మాతాజీ వీరి యొక్క చర్చకు మధ్యవర్తిగా ఉంటారు. ఎర్నాకుళం నుండి విచ్చేసినటువంటి శివమయ ప్రాణ మాతాజీ వీరి ఈ దోష అదర్శనం గ్రూప్లో వీరు సమీక్షించారు. మొత్తం గ్రూప్ అంతటిని కూడా ఈ 4 నెలలు కూడా మధ్య మధ్యలో ఇవి గూగుల్ మీట్లో సమావేశాలు జరుపుతూ చాలా చక్కగా నిర్వహించారు మాతాజీ.
పూజనీయ మాతాజీలందరికీ మా నమస్కారాలు. 4 నెలల నుంచి మనం ఈ దోష అదర్శనం అనే గుణాన్ని అధ్యయనం చేశాం, ఆచరణ చేశాం. ఈ దోషం చూడటం అనే మానసిక స్థితి ఇది మనకి ఎట్లా ఏర్పడుతుంది, దీని వెనకాల ఏమేమి సైకలాజికల్ టెండెన్సీ, ఏమి టెండెన్సీలో ఏది అవస్థలో మనం ఈ దోషాలను చూడటం అనేది జరుగుతుందని చెప్పేసి జ్యోతి మహాదేవపట్నం నుంచి జ్యోతి గారు కొంచెం చెప్తారు.
ముందుగా పూజ్యులైన మాతాజీలందరికీ నా శిరస మనస ప్రణామాలు, భక్తులందరికీ నా నమస్కారాలు. సాధారణంగా మనకి ఎదుటివారిలో దోషాలను చూడటంలో ఉన్న ఆసక్తి సుగుణాలను చూడటంలో ఉండదు. మన మనసు అందుకు అంగీకరించదు. అన్నీ నాకు తెలుసు, అన్నీ నాకు అర్థం అవుతాయి అనుకుంటాం. ఇలా అనుకోవడంలోనే అహంకారం ఉంది. ఆ అహంకారంతోనే ఎదుటి వారిని విమర్శిస్తూ అందులోని తృప్తిని వెతుక్కుంటూ మనల్ని మనం గొప్పవారిగా భావించుకుంటున్నాం. మనలో కూడా ఎన్నో లోపాలున్నాయి. అసలు వాటిని ఎదుటివారు ఎంతగా సహిస్తున్నారో ఏమో కదా. ఇక తెల్లారి లేస్తే మనం ఎన్నో విమర్శలను ఎదుర్కొంటాం. ఎదురైన ప్రతి విమర్శను మనసు దాకా రానివ్వకూడదు. రానిచ్చామా అదే పనిగా ఆలోచిస్తాం. దాంతో విమర్శించిన వారి పట్ల వ్యతిరేక భావం ఏర్పడుతుంది.
తద్వారా వారి పట్ల మన మనస్సులో విషబీజాలు నిక్షిప్తమైపోతాయి. తరువాత ఆయా వ్యక్తులు తారసపడినప్పుడు మన నోటి వెంట మనకి తెలియకుండానే చాలా కఠినమైన మాటలు వస్తాయి. అవి వారిని ఎంతగా బాధిస్తాయో చెప్పలేం. చాలాసార్లు మనం ఎదుటి వ్యక్తులపై మనం ఏర్పరచుకున్న అభిప్రాయాల్లో నిజం ఉండదు. మన మనసు మనకి నచ్చినట్లుగా ఊహిస్తుందే కానీ అసలు నిజాన్ని కాదు. ఈ ఊహలలోంచే తప్పులు దోషాలు చూడటం మొదలవుతుంది. అందుకే ఎదుటివారి పట్ల మనకున్న ఉద్దేశాలలో శుద్ధి అవసరం. ప్రతిరోజు నేను ఈరోజు ఎవరి పట్లైనా తప్పుడు ఉద్దేశంతో ఆలోచించానా, మాట్లాడానా అని చెక్ చేసుకుంటూ ఉంటే కొంతకాలానికి ఈ ఉద్దేశ శుద్ధి అలవడుతుంది. అదే కనుక జరిగితే మనకి ఎదుటి వారి పట్ల ఎలాంటి అసంతృప్తి, కంప్లైంట్స్ ఉండవు. ఇక మనల్ని డిస్టర్బ్ చేసేది ఏముంటుంది చెప్పండి? ఇకపోతే మనకి ఎదురయ్యే కొన్ని విమర్శలు మనల్ని మనం సరిదిద్దుకోవడానికి ఉపయోగపడతాయి. అంతా మనసు మీదే ఆధారపడి ఉంది. విమర్శను స్వీకరిద్దాం మనల్ని మనం సరిదిద్దుకోవడానికి, అంతేగాని విషబీజాలు నిక్షిప్తం చేసుకోవడానికి కాదు. ఈ సందర్భంగా శారదమ్మ ఇచ్చిన సందేశాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ముందు నీ మనసులో దోషం ఉంటేనే నువ్వు ఎదుటి వారిలో దోషం చూడటం సాధ్యం అవుతుంది. నువ్వు ఎదుటి వారిలో దోషం చూడటం వల్ల వారికేమీ జరగదు, సరికదా నువ్వే అధోగతి పాలవుతావు. అమ్మ ఇచ్చిన ఈ సందేశాన్ని మనం నర నరాల్లోనూ జీర్ణించుకుంటే తప్ప ఈ జాడ్యాన్ని వదిలించుకోలేం. అందుకు శక్తిని ఇమ్మని అమ్మను ప్రార్థిద్దాం. ఇప్పుడు ఈ దోష దర్శనం గురించి కుటుంబ పరంగా, సామాజిక పరంగా ఎటువంటి పరిణామాలు ఎదుర్కోవాలో శ్రీమతి కుమారి గారు వివరిస్తారు.
పూజ్య మాతాజీలకి నా ప్రణామాలు, భక్తులందరికీ నా నమస్కారాలు. మాతృదేవి మన ముందుంచే ఆదర్శాలలో ఇతరుల దోషాలు ఎంచకపోవడం అనేది చాలా కఠినమైనదని నాకు అనిపిస్తుంది. సామాజికంగా, కుటుంబపరంగా దోష అదర్శనం వల్ల మన బంధాలు పటిష్టమవుతాయి, ప్రేమ ఆప్యాయతలు పెరుగుతాయి. అసలు ఇతరుల లోపాలను ఎందుకు చూస్తాం? ఎందుకంటే అవతల వాళ్ళ తప్పుల్ని సరిదిద్దడానికి, లేదంటే ఎవరినైనా అవమానించడానికి, తక్కువ చేసి మాట్లాడడానికి. ఇందులో మొదటి పద్ధతి అయితే బాగుంటుంది, తప్పుల్ని సరిదిద్దడం. ఇందులో ప్రేమ ఉంటుంది. మనం సాధారణంగా చేసే తప్పు ఏంటంటే కటువుగా మాట్లాడడం. అది సరిదిద్దడానికి అయినప్పటికీ మృదువుగా మాట్లాడితే అవతల వాళ్ళు మనం చెప్పేది వింటారు.
మాతృదేవి గోలప్ మాతో ఇలా అంటారు, చూడు, ఇతరుల మనస్సుని బాధ కలిగించే నిజాన్ని సైతం చెప్పకూడదు, అలాంటి నిజం పాపం క్రిందే వస్తుంది అని. అమ్మంటారు, ముందు మనలో తప్పుల్ని సరిదిద్దుకోమన్నారు. ఇతరులు దోషాలను సానుభూతితో చూడటం అలవాటు చేసుకుంటే అందరూ మన సొంత వారనే భావన మనకు కలుగుతుంది. ఇతరుల దోషాలు చూడటం క్రమేణా తగ్గుతుంది. రాధు సురబాల నగలను సురబాల తండ్రి కాజేసినప్పుడు మాతృదేవి చాలా సున్నితంగా పెద్దవాడైన సురబాల తండ్రికి ఎక్కువ బాధ కలిగించకుండా నగల్ని వెనక్కి తెప్పించే తీరు ఎలాంటి పరిస్థితిలోనైనా సరే ఇతరుల లోపాలను చూడకుండా సహనంతో ఉండేలా చేస్తుంది. పూజ్యస్వామి రంగనాథన్ మహారాజ్ అంటారు, ఇతరుల దోషాలు చూడవచ్చును కానీ వాటిని మనస్సులో స్థిరపరచుకోకూడదు అని. ఇతరుల తప్పులు ఆలోచిస్తూ ఉంటే మనం కూడా అదే దారిలో వెళ్ళి అదే తప్పులు చేస్తాం. కాబట్టి ఇతరుల దోషాలు చూడకపోవడం అనే గొప్ప లక్షణాన్ని అలవర్చుకుంటే వారి పట్ల సానుభూతి, దయ, క్షమాగుణం కలుగుతాయి. మనం కూడా మనశ్శాంతిగా ఉంటాం. ఒక తోటలో రకరకాల చెట్లు ఎలా అయితే ఉంటాయో ఈ సమాజంలో కూడా విభిన్న మనస్తత్వాలు గల మనుషులు ఉంటారు. ఎప్పుడైనా మన బంధాలలో దోషాలు ఎంచవలసి వచ్చిందనుకోండి, అప్పుడు వాటిని సరిదిద్దేటట్టే ఉండాలి కానీ వారిని బాధ పెట్టేటట్టు ఉండకూడదు. మనం మసులుకునే తీరు బట్టి మన సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. అందరినీ సమానంగా ప్రేమిస్తూ ఎవరి నుంచి ఏమీ ఆశించకుండా ఉండేటప్పుడే ఇది సాధ్యమవుతుంది. అమ్మ కుటుంబంలో ఉండే వివిధ మనస్తత్వాలు గల వ్యక్తులు మరే కుటుంబంలోనూ ఉండరు. అలాంటి కుటుంబాన్ని సామాన్య స్త్రీల సమన్వయపరుచుకుంటూ మనకి ఉదాహరణగా నిలిచారు అమ్మ. కుటుంబ కర్తవ్యాలను విస్మరించలేదు, గురుదేవుల యందు భక్తిని కూడా విడువలేదు. ఈ సందర్భంలో అమ్మ అంటారు, మనకి భూదేవికున్నంత ఓర్పు ఉండాలి, దోషాల్ని సహించాలి అని. కాబట్టి అమ్మ జీవితాన్ని ఆదర్శంగా తీసుకుంటే ఈ సమాజంలో ఉండే ఒడిదుడుకులను తట్టుకుంటూ ప్రశాంతంగా జీవించగలుగుతాం. అమ్మ చాటి చూపే ఈ సత్యాన్ని మనం అనుసరించగలుగుతాం. ఇప్పుడు దోష ఆదర్శం గురించి శాస్త్రాలు ఏం వివరిస్తున్నాయో శ్రీమతి కళ్యాణి గారు వివరిస్తారు.
పూజ్య మాతాజీలందరికీ ప్రణామాలు, భక్త బంధువులందరికీ నమస్సులు. మనసి వచసి కాయే పుణ్య పీయూష పూర్ణ త్రిభువన ఉపకార శ్రేణిభి ప్రీణియంతః పరగుణ పరమాణున్ పర్వతీకృత్య నిత్యం నిజ హృది వికసంత సంతి సంత క్రియంత.
మనస్సు, మాట, శరీరం మొత్తం పుణ్యమనే అమృతంతో నిండిపోయి ముల్లోకాలకు పరంపరలు, ఉపకార పరంపరలను అందజేస్తూ నిత్యం తమ హృదయంలో పరులు చేసే చిన్న గుణాలను కూడా, మంచి గుణాలను కూడా పర్వతం అంత చేసుకొని చూస్తూ మనసులో ఆనందాన్ని అనుభవిస్తూ సంతోషంగా ఉండే సత్పురుషులు ఎంతమంది అంటే బహుకొద్ది మంది అని భర్తృహరి తన సుభాషితాల్లో చెప్తున్నాడు. ఇలాగే ఇతరులలో ఉన్న దోషాలు కాకుండా సుగుణాలను చిన్నవైన పరమాణువు అంత ప్రమాణం ఉన్న వాటినైనా పర్వతం అంత చూసుకుంటే వచ్చే ఆనందం అమృతతుల్యమని మనకి హితవు చెబుతున్నాడు. ఈ దోషాదర్శనం వల్ల మనకి కలిగే ఉన్నతి గురించి రామాయణం, మహాభారతం, ఉపనిషత్తుల నుండి ఈ శతకాలు వేమన, సుమతి, భర్తృహరి శతకాల వరకు అన్ని రకాల పురాణాలు కూడా ప్రస్తావిస్తున్నాయి. దోష అదర్శనం, అపశూన్యం అంటే ఇతరులలో దోషం చూడకుండా ఉండే గుణం దైవీ సంపత్తి గలవారిలో ఉండే గుణం అని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత 16వ అధ్యాయంలో మొదటి 3 శ్లోకాలలోనూ వివరించాడు. ఈ ఇతరులలో దోషాన్ని చూడడం, వారిని తక్కువగా చేసి మాట్లాడడం మహాపాతకాలతో సమానమవుతాయని మన శాస్త్రాలలో కథల ద్వారా మనకి తెలియపరచడానికి ప్రయత్నం చేశాయి. మాతృదేవి కూడా ఆ శాస్త్రాలలో ఉన్నదే మనకు అర్థమయ్యేలాగా సరళంగా చెప్పారు. మనం ఇతరులలో తప్పులని చూడకూడదు, వాళ్ళలో మంచి గుణాలే చూడమన్నారు. ఈ మంచి గుణాలను అభినందించి మెచ్చుకోవడం నేర్చుకోమన్నారు. ఈ సందర్భంలో యోగిన్ మాతో అమ్మ అన్న మాటలు మనకి కూడా హెచ్చరిక. యోగిన్, నువ్వు ఇతరులలో దోషాలను చూస్తూనే ఉండవద్దు, అలా చేసావనుకో నీ కళ్ళు పవిత్రతను చూడలేవు అని చెప్పారు. ఇలా నిజానికి మనం అందరం కూడా దోషాలను చూడకుండా ఉండలేము, ఇది మానవ నైజం. దీని నుంచి తప్పించుకుందుకి శాస్త్రాలలో వివిధ పద్ధతులు సూచించాయి. అవి ఏమిటి అంటే, మొదటిది అమ్మ చెప్పినట్టే ఇతరులలో ఉన్న సద్గుణాలను చూడడం, మెచ్చుకోవడం కాకుండా మన జీవితంలో వాటిని అవలంబించడానికి ప్రయత్నించడం. రెండవది, ఈ ఇతరులలో ఉన్న దోషాలను అంగీకరించడం. దోషాలు లేకుండా ఎవరుంటారు లోకంలో? అందరిలోని ఏదో ఒక దోషం ఉంటుంది. అంచేత దోషాన్ని అంగీకరించాలి, వారి వైపు నుంచి ఆలోచించి సద్భావనతో ప్రవర్తించాలి. దీనినే అమ్మ అంజాద్ దొంగని ఆదరించిన విషయం మనం ఇందాకే చూసాం కదా, అదే మనకి ఉదాహరణ. మూడవది, ఇతరులలో చూసిన దోషాన్ని ఇంకొకరితో చర్చించకుండా మనం దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేయాలి. అయితే ఇలా చేసే హక్కు ప్రతివారికి ఉండదు. అది చేయడానికి కూడా ప్రేమ, సద్భావన, మమత ముఖ్యం. అది కూడా వారి పట్ల వినమ్రతతోనే చేయాలి అని పలు సందర్భాలలో మాతృదేవే చెప్పారు.
ఆఖరిగా చివరిగా చూస్తే, అసలు తరచి చూస్తే మాతృదేవి జీవితం మొత్తం దోష ఆదర్శనం అనే దాని చుట్టూ తిరుగుతూ అది ఎలాగ మనం జీవితంలో పాటించాలో చెప్తోంది అని నాకు అనిపిస్తుంది. చివరగా అతి ముఖ్యమైనది ప్రార్థన జప ధ్యానాలతో మన దృష్టిని అంతర్ముఖం చేసుకుంటే మన దోషాలను మనమే సరిదిద్దుకునే అవకాశం కల్పిస్తుంది. అయితే ఇది కూడా, దీనికి కూడా గురుకృప అవసరమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ గురుకృప, అమ్మ కృప మనకు అంతో ఇంతో ఉంది కాబట్టే ఇక్కడ ఇలా చేరి నలుగురం సమావేశమై మాట్లాడుకుంటున్నామని అనిపిస్తోంది. అవునంటారా కాదంటారా? అంచేత మనం అమ్మ బిడ్డలం అని చెప్పుకుందికి సంపూర్ణంగా అమ్మ కృప పొందడానికి నిత్యం ప్రయత్నిద్దామని సంకల్పిద్దాం. ఇదే ఇలాగ ఆధ్యాత్మికంగా మనం ఎదుగుదల ఎలా చేయొచ్చో, ఈ దోష ఆదర్శనాన్ని ఎలా చూడవచ్చో శ్రీమతి భీమాదేవి ఇప్పుడు వివరిస్తారు.
పూజ్య మాతాజీలకి ప్రణామాలు, భక్తులందరికీ నమస్కారాలు. మనం ఉన్నత సత్యాన్ని తెలుసుకొని ఆ వైపు వెళ్ళడానికి ప్రయత్నించడమే ఆధ్యాత్మికత. ప్రయత్నం చేస్తే భగవంతుడు మనకు దారిని ఇస్తాడు. ఆధ్యాత్మిక మార్గంలో మనల్ని మనం గెలవగలుగుతాం. చెప్పాలంటే బురద నీటిలో పూసిన తామర పువ్వు భగవంతుని పాదపద్మాలను చేరినట్టుగా ఈ లౌకిక జీవితంలో ఉండే కామం, కోరిక, దోషాలు లాంటివి మనకు అంటకుండా ఆధ్యాత్మికత అనేది మనకు ఒక షీల్డ్ లాగా ఉంటుంది. ఆధ్యాత్మిక మార్గంలో ప్రార్థన అనేది చాలా ముఖ్యమైనది. సోదరి నివేదిత అమ్మ జీవితాన్ని నిరంతరం ప్రార్థనగా చూశారు. ఈ ప్రార్థనామయ జీవితం ద్వారా మనం ఆదోష ఆదర్శాన్ని ఎలా పాటించవచ్చో ఇప్పుడు చూద్దాం. శారదమ్మ రాధారమణుని ఆలయంలో భగవంతుడా నేను ఇతరులలో దోషాలు చూడకూడదు అంటూ కన్నీటితో ప్రార్థించారు. ఈ ప్రార్థనామయ జీవితం ద్వారా మనం అలవాటు చేసుకోగలిగితే, ఒకవేళ మనలో ఎవరైనా దోషాలు చూసినా లేదా మనం ఇతరులలో దోషాలు చూసినా వారి దోషాలను ఎత్తి చూపకుండా, వారిని నిందించకుండా మన దోషాలను మనం సరి చేసుకుంటాం. అలానే అమ్మ జీవితాన్ని మనందరం అకలింపు చేసుకున్నాం కదా, అలా అకలింపు చేసుకున్నాం కాబట్టి మన లైఫ్లో ఎప్పుడైనా అదోషాదర్శాన్ని ఫేస్ చేయాల్సి వచ్చినప్పుడు అమ్మ లైఫ్లో జరిగిన సంఘటనలు మనకు గుర్తుకొస్తుంటాయి. అప్పుడు మనం మనకు చెడు చేసిన వారికి కూడా మంచి జరగాలని భగవంతుణ్ణి కోరుకుంటాం. ఎందుకంటే భగవంతుని న్యాయతరా సూచి అనేది ఖచ్చితమైంది కాబట్టి. అలానే మన దోషాలను మనం చూసుకోవడం అనేది దైవ దర్శనంతో సమానం. ఇంకా చెప్పాలంటే భగవంతుడు మంచి చెడు అన్నీ సృష్టించాడు. ఈ భావన అనేది మనకు ఎప్పుడూ ఉండాలంటే శ్రీరామకృష్ణులు చెప్పారు కదా ఒక కథ, అది మనం ఇప్పుడు మననం చేసుకుందాం. ఒకసారి అతను ఆరు బయట కూర్చొని భగవన్నామ జపం చేసుకుంటున్నాడు. అటుగా వెళ్తున్న దొంగలు ఇతను మూటలు మోయడానికి పనికొస్తాడని వారితో పాటు తీసుకెళ్తారు. ఆ తర్వాత కొంతసేపటికి పోలీసులు అతన్ని పట్టుకుంటారు కదా. ఆ తర్వాత మళ్ళీ ఉదయాన్నే జడ్జి దగ్గర కూడా హాజరుపరుస్తారు. ఇలా గ్రామ ప్రజలు ఈ విషయం అంతా తెలుసుకొని జడ్జి దగ్గరకు వచ్చి ఇతను సత్ప్రవర్తన కలవారు, ఇతన్ని విడిపించండి అంటారు. అది కూడా తెలుసు కదా మనందరికీ. ఆ తర్వాత జడ్జి అతన్ని విచారించి అతన్ని వదిలిపెడతారు. ఇలా అన్ని పరిస్థితుల్లో కూడా అతను కేవలం రామేచ్ఛా దయ అనే అనుకున్నాడు. ఎవరిని నిందించలేదు, ఎవరి దయ అనుకోలేదు. కేవలం రామేచ్ఛా దయ అని మాత్రమే అనుకున్నాడు. ఇలా మనం జీవించాలంటే సహనము, సర్దుబాటుతనంతో పాటు ఇతరులలో దోషాలు చూడకుండా సంతృప్తిగా జీవించడం అలవాటు చేసుకోవాలి. చివరిగా ఒక మాట, కొవ్వొత్తి వెలుగు అనేది భగవంతుడి నామం అయితే వత్తి అనే మన మనసులో నిలుపుకోగలిగితే ఈ మైనం అనే దోషాలని కరిగించి వేస్తుంది. మీరు అనవచ్చు కొవ్వొత్తి కరిగిపోతుంది, మన లైఫ్ వేస్ట్ కదా అని, కానీ మనం నలుగురికి వెలుగుని ఇస్తున్నాం, అది మర్చిపోవద్దు.
అయితే ఇప్పుడు ఎదుటి వారిని బాధ పెట్టి మాట్లాడడం కూడా పాపం క్రిందికి వస్తుందని అనుకున్నాం కదా. అయితే హేళన చేయడం కూడా దోషం క్రిందికి వస్తుందా?
హేళన చేయడం కూడా దోషం కిందే వస్తుందండి. సమాజంలో ఒక వ్యక్తి మాటలలోనో లేదంటే వస్త్రధారణలోనో లేదంటే రూపంలోనో విభిన్నంగా ఉండేటప్పుడు వారిని మనం హేళన చేస్తాం కదా, అది కూడా దోషం కిందే వస్తుంది. ఇతరులను మనసును నొప్పించే విధంగా మాట్లాడడం కూడా తప్పే. స్వామీజీ వింత వేషభాషలను చూసి జనులు చేసిన హేళనని ఆయన స్పందించలేదు. అమ్మ అంటారు, ఒక కుంటి వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఆ కుంటి వ్యక్తిని నువ్వు ఎలా కుంటివాడవయ్యావు అని అడగాలనుకుంటే నువ్వు ఎలా కుంటివాడవయ్యావు అని కఠినంగా అడగకూడదు. నీ కాలు ఎందుకు ఇలా వంకరగా ఉన్నాయి అని అడగాలని గురుదేవులు అనేవారని చెప్పేవారు అనమాట. అయితే విదేశీ వనితలు అమ్మ దగ్గరికి వచ్చేటప్పుడు అమ్మ వారిని యథాతథంగా స్వీకరించారు. వాళ్ళని ఆదరించిన తీరు మనందరికీ ఆచరణీయం. కాబట్టి ఎప్పుడైనా మనం ఎవరైనా హేళన చేసినా కటువుగా మాట్లాడాలనేటప్పుడు అమ్మ చెప్పిన పద్ధతుల్ని మనంగానే ఆచరించినట్టయితే ఆ తప్పుని చేయకుండా మనం జాగ్రత్త పడగలం.
అయితే మన మనసే అన్నింటికీ ఆధారం అంటున్నాం అదే అనుకుంటున్నాం కదా, అయితే ఈ మనసుని నియంత్రించుకోవడం ఎలా అంటారు?
తప్పకుండా నియంత్రించుకోగలమండి. శారదమ్మ దగ్గర ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. అదేంటో ఆవిడ మాటల్లోనే విందాం. మనసుని రెండుగా విభజించు. ఒకటి వివేక మనసు, రెండు అవివేక మనసు. తల్లి తన పిల్లవాడిని ఎలా పర్యవేక్షిస్తూ ఉంటుందో అచ్చం అలాగే తల్లి అయిన వివేక మనసు పిల్లవాడైన అవివేక మనసును పర్యవేక్షిస్తూ ఉండాలి. అది మారం చేసినప్పుడల్లా కోప్పడో గద్దించో దాన్ని అదుపులోకి తీసుకురావాలి. ఇది అభ్యాసం ద్వారా సాధ్యం అవుతుంది. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ సమాజం ఇలా భ్రష్టు పట్టుకుపోవడానికి ఒక రకంగా మనమే కారణం. మనం చేసే ఈ నెగటివ్ థాట్స్ ఏవైతే ఉన్నాయో అవి గాలిలో కలిసి మన చుట్టూ ఉన్న మనుషుల మనసులపై ప్రభావం చూపిస్తున్నాయి.
ఒక్కసారి ఆలోచించండి. మన మనసుని ఇష్టం వచ్చినట్లు వదిలేసి ఈ సమాజం ఇంకా అధోగతి పాలవడానికి కారణం అవుదామా, లేకపోతే మనం పాజిటివ్గా ఉండి మన చుట్టూ ఉన్న వారిని పాజిటివ్గా ఉండనిద్దామా? శారదమ్మ పిల్లలుగా మనం బాధ్యతగా ఆలోచిద్దాం. ఏమంటారు?
సత్యమే. స్వామీజీ చెప్పేవారు, ఒక గుహలో కూర్చుని ఒక మంచి ఆలోచన, ఇతరుల మంచి కోసం ఒక ఆలోచన చేస్తే అది వాళ్ళకి ఎక్కువ ఉపకారం చేస్తుంది అని. అందుకని ఇతరుల కోసం మంచి ఆలోచన చాలు, వాళ్ళ గురించి నిందించకుండా వాళ్ళకి మంచి జరగాలని ఆలోచన.
శారదమ్మ ఇతరులలో దోషాలు చూస్తే హాని అని చెప్పారు కదా, మరి శాస్త్రాల్లో ఎటువంటి పరిణామాలు చెప్పబడ్డాయంటారు?
శాస్త్రాలలో పలు రకాల పరిణామాలు చెప్పాయి. అయితే మనకు అర్థమయ్యేలాగా కథలే మనని ఆకర్షిస్తూ ఉంటాయి. అలాంటి ఒక కథ మనం ఉదాహరణ కింద చూద్దాం. ఒక రాజు ఉన్నాడు, చాలా మంచి రాజు. అతని రాజ్యంలో ప్రజలు చాలా సుఖంగా జీవిస్తున్నారు. ఈ రాజుకి ఒక అలవాటు ఉంది, బ్రాహ్మణులను సత్కరించి అన్నదానం చేయడం. అలాగే ఆ అలవాటులో ఒకరోజు ఆయన స్వయంగా అన్న వితరణ చేస్తున్న సమయంలో ఆకాశంలో గద్ద ఒకటి పావుని నోట కరుచుకొని పోతోంది. ఇలా పోతున్న పాము దాని ఆఖరి క్షణాల్లో విషం వెళ్ళగక్కింది. ఆ విషం రాజు చేతుల్లో ఉన్న అన్న పదార్థాల్లో పడింది. రాజు ఆ విషయం గ్రహించక ఈ విషం పూరిత అన్నాన్ని వితరణ చేశాడు. తిన్న బ్రాహ్మణుడు మరణించాడు. దాంతో ప్రజలు, రాజు, రాజు సిబ్బంది అందరూ దిగ్భ్రాంతి చెందారు. రాజపురోహితులు అయ్యో రాజుకి సంక్రమించిన ఈ దోషాన్ని ఎలా పరిహరించడం అని శాస్త్రాలను వెతకనారంభించాడు. ఇది కూడా యమధర్మరాజుకు కూడా ఒక గట్టి సమస్య అయిపోయింది. చూడ్డానికి అందరూ మంచివారే, ఎవరి ఖాతాలో ఈ దోషం వేయాలి? ఇలా మీమాంసలో కొట్టుమిట్టాడుతున్న సమయంలో ఒక బ్రాహ్మణ సమూహం రాజు ప్రాపకం కోసం రాజ్యంలో ప్రవేశించింది. వారికి రాజు బ్రాహ్మణులకి సత్కారాలు సద్భూషాలు ఇస్తాడని తెలుసు, కానీ ఎక్కడ ఏమిటి అన్నది తెలీదు. వివరం తెలుసుకుందుకే అటు ఇటు చూస్తూ ఉండగా ఒక యువతి కనబడింది. ఎక్కడ ఉంటాడు రాజు అని వివరం తెలుసుకోవడానికి ఆ యువతిని ప్రశ్నిస్తే యువతి వివరం చెప్పడమే కాక ఈ రాజు చేతిలో ఒక బ్రాహ్మణుడు మరణించాడు, మీకు తెలుసా అని అడిగింది. అక్కడతోటి యమధర్మరాజు మీమాంస తేలిపోయింది. మొత్తం దోషం అంతా ఆ యువతి వైపు వేసేశాడు. చూసారా, యథాలాపంగా అనాలోచితంగా వ్యర్థంగా చేసిన ఈ వ్యాఖ్య వల్ల ఆమె ఎంతటి పాపం మూటకట్టుకుందో. మనం కూడా చాలా జాగరూకతో ఇలాగ దోషాన్ని మరొకరికి అంటగట్టే ప్రయత్నం చెయ్యకూడదు. ససేమిరా, ఇది సూక్ష్మాతి సూక్ష్మమైన విషయం. అమ్మ కూడా పలుమార్లు మనకి ఇదే చెప్పారు కాబట్టి సదా మనం జాగరూకతో ఉంటూ అమ్మ మాటను పాటిద్దాం. జైమా.
ఇంకా
అయితే ఇప్పుడు వ్యవహారికంగా దోష దర్శనం వల్ల ఆధ్యాత్మికంగా మనం ఎలా ఎదగగలుగుతామంటారు?
ఇందుకు అమ్మ జీవితాన్ని మనం నిదర్శనంగా తీసుకోవచ్చు. అమ్మ చెప్పినట్లు మనం స్వీకరించవలసిన వాటిని స్వీకరించి త్రోసిపుచ్చవలసిన వాటిని త్రోసిపుచ్చినప్పుడే ఈ సమాజంలో మనం ఆధ్యాత్మికంగా ఎదగలుగుతాం. అమ్మ తేనెటీగలాగా జీవించు అంటారు. వేప చెట్టులో ప్రతి భాగం చేదే ఉంటుంది, కానీ ఆ తేనెటీగ అవన్నిటిని వదిలేసి వేప పువ్వులో ఉండే మకరందాన్ని తీసుకుంటుంది. అలానే ఈ సమాజంలో అమ్మ వివేకంతో జీవించారు. ఉదాహరణకి అమ్మ ఉద్బోధనలో ఉన్నప్పుడు ఉద్బోధన ఇంటి ముందు కొందరు వ్యక్తులు ఉండేవారు కదా, వారిలో ఒక వ్యక్తి అతని భార్య ఉంపుడు కత్తెతో ఉండేవాడు. అయితే ఒకరోజు ఆవిడకి అనారోగ్యంగా ఉంటుంది, అతడే సేవలు చేస్తారు. అదంతా చూసిన అమ్మ అతడిలో సేవ అనే మంచి గుణాన్ని మాత్రం గ్రహించారు. అలానే మనం ఒక్కొక్కసారి ఏం చేస్తుంటామంటే మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇతరులతోటి చెప్పేస్తుంటాం. అదేమవుతుందంటే ఒక్కొక్కసారి పెద్ద సమస్యగా అయిపోతుంది. అలా కాకుండా అమ్మ చెప్పినట్లు భగవంతుని మన సొంత వారిగా చేసుకున్నప్పుడు, మనం అది భగవంతుని షేర్ చేసుకున్నప్పుడు మనం ప్రశాంతంగా ఉంటాం. అలానే అందరినీ వదిలేయాలని కాదు, అందరినీ మన సొంత వారిగా భావించి ఎవరి నుండి ఏది ఆశించకుండా ఉన్నప్పుడు ఇతరులు మనం దోషాలు చూడకుండా ఉంటాం. మొత్తంగా అంటే చెప్పాలంటే ఉదార చరిత ప్రేమామయ మూర్తి అయిన మన శారదమ్మను ఆదర్శంగా చేసుకొని మనసును భగవంతుని వైపుకు మళ్లించడానికి పరికరంగా చేసుకుంటే ఆధ్యాత్మికంగా మనం ఎదగలుగుతాం. ఇలా ఎదగడానికి మనకు శక్తిని ప్రసాదించమని మనం అమ్మని ప్రార్థిద్దాం.
చాలా బాగా చెప్పారండి భీమాదేవి గారు. మనం ఒక మాట బాగా గుర్తుంచుకోవాలి ఏంటంటే దోషాలు అందరికీ ఉంటాయనేది. తులసీదాస్ చెప్తారు, జడచేతన గుణ దోషమై విశ్వకీన్హ కర్తార్ సంతహంస గుణ గహిపై పరిహరి వారి వికార్. అంటే బ్రహ్మ సృష్టికర్త ఈ సృష్టిని గుణాలు దోషాలతో పాటే సృష్టించారు. ఇది ఈ గుణాలు దోషాలు ఉండటం అనేది ప్రపంచంలో సహజమే. అందుకని అది సహజంగా తీసుకోవాలి. దోషాలు ఉంటాయి అని సహజంగా తీసుకోవాలి, కరెక్టే. కానీ ఎంతవరకు మనం ఆ దోషాలని గుర్తించి అది అందరికీ చెప్పటం, లేకుంటే సరిదిద్దడానికి చూడటం, ఓకే, అప్పుడు అది ఆలోచించాలి బాగా. అప్పుడు మనం ఎప్పుడు దోషాలను చూస్తే దాని వలన పరిణామాలు ఎట్లా ఉంటాయో గుర్తుంచుకోవాలి. దోషాలు చూడకూడదని కూర్చుంటే ఒక్కొక్కసారి ఇది విపరీత పరిణామాలకి గురితీస్తుంది కదా. అందుకని మనం ఇది చాలా సరిగ్గా చెప్పాలంటే క్షౌరస్య ధార అని చెప్పాలి. ఎప్పుడు దోషాలు వెతికి చూస్తే దోషం వస్తుందో ప్రమాదం అవుతుందో, దోషాలు చూడకుండా ఉంటే ప్రమాదం అవుతుందో అనేది బాగా ఆలోచించి మనం చెప్పాలి. అందుకని మనం ముందు చెప్పినట్లుగా అమ్మని ప్రార్థించడమే. అమ్మ జీవితం చూడాలి మనం. అమ్మ జీవితంలో చూసి ఆమె ఎట్లా ఆచరించిందో మనం అట్లా ఆచరించాలి. తైత్తిరీయ ఉపనిషత్తులో చెప్తారు, ఇలాంటి దుర్మార్గుల పట్ల ఎలా ఆచరించాలనేది. ఈ స్టూడెంట్స్ కాన్వకేషన్ ఒకటి ఉంటుంది, వాళ్ళు వెళ్ళే ముందు అడుగుతున్నారనమాట, ఇలాంటి వాళ్ళతో ఎట్లా మనం బిహేవ్ చేయాలి అని. అప్పుడు చెప్తున్నారు, మీకన్నా పెద్దవాళ్ళు శ్రేష్ఠులు ఎలా ఆచరించాలో అట్లా చేయాలని. ఆదర్శం అదే కదా. యద్యద్యాచరతి శ్రేష్ఠ తత్తద్దేవేతరో జన అంటారు గీతలో. అలాగే అప్పుడు శారదాదేవి కన్నా పెద్ద ఉత్తమ ఆదర్శం మన దగ్గర ఇంకేం లేదు కదా. అందుకని అమ్మ చూపించిన ఆదర్శంతో మనం ముందుకు వెళ్ళాలి. అందరూ ఇలాంటి మంచి దృష్టి, సమత్వ దృష్టి అలవర్చుకోవాలంటే అమ్మ చెప్పినట్లుగా అద్వైత వేదాంతం, అదెంత పెద్ద చాలా హై ఐడియల్ అయినా సరే మనం అది అలవర్చుకోవాల్సిందే. శ్రీరామకృష్ణులు చెప్పారు, అద్వైత వేదాంతం కొంగును పట్టుకుని ఎక్కడికైనా వెళ్ళమని. అయితే శారదాదేవికి అదేం చేయాల్సిన అవసరం లేదు, ఆమె ఆ అద్వైత వేదాంతం యొక్క సాకార విగ్రహం. అమ్మది చేసి చూపించింది ఎలాంటి కుటుంబంలో. అలాగే మనం ప్రయత్నిస్తే మనకి చేయలేనిది ఏమీ ఉండదు. ప్రయత్నం మొదలు పెట్టాలి. అవ్వదు నా వల్ల కాదు అని కూర్చోకుండా ప్రయత్నం మొదలు పెట్టాలి. తర్వాత శారదాదేవి మనకి శక్తిని ఇస్తుంది తప్పకుండా అని ఆశిస్తున్నాం మనం. అది దానికోసం దేవిని ప్రార్థిస్తూ ఈ చర్చ దీంతో ముగిస్తున్నాం.
మీకు చాలా చాలా ధన్యవాదాలు. చాలా అద్భుతంగా ఉంది. ఎంతో ఆలోచించి మీరు ఇది చెప్పారని అర్థమవుతుంది. చాలా సంతోషం. మాతాజీని వారికి జ్ఞాపికలను బహుకరించవలసిందిగా కోరుతున్నాము. ఆ జ్ఞాపికలు మన శారదామఠం దక్షిణేశ్వరలో నిరుపమ ప్రాణ మాతాజీ వారికి ఎంతో మంచి కళా దృష్టి ఉందన్నమాట. వాళ్ళందరూ అక్కడ మహిళలతో చేయిస్తూ ఉంటారు. అవన్నీ చాలా విలువైనవి. చూడండి, మహిళలు తయారు చేసినటువంటివి అవన్నీ కూడా చూపించండి అందరూ.